Chennai George town గిడ్డంగి వీధిలోని సదరన్ ఇండియా వైశ్య సంఘం శివ నూట ఇరవై ఒకటవ వార్షిక ఆవిర్భావ దినోత్సవం గురువారం ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి సంఘం అధ్యక్షులు అజంతా డాక్టర్ కనిగెలుపుల శంకర్రావు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా జౌళి వ్యాపారవేత్త వికే ధనపాల్ శెట్టి కుమారులు డి బాలకృష్ణ పాల్గొని అసోసియేషన్ పతాకాన్ని ఘనంగా ఆవిష్కరించి జెండా వందనం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సంఘాల పురోగతి సభ్యుల సంపూర్ణ సహకారం మీదే ఆధారపడి ఉంటుందని తెలిపారు. దీనికి సదరన్ ఇండియా వైశ్య సంఘం ప్రత్యక్ష నిదర్శనమని అభిప్రాయపడ్డారు. సంఘం చేస్తున్న సామాజిక సేవలు ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని కొనియాడారు. ముందుగా సంఘం అధ్యక్షులు అజంతా డాక్టర్ కె శంకర్రావు అధ్యక్షోపన్యాసం చేస్తూ కాలక్షేపం కోసం పన్నెండు దశాబ్దాలకు ముందు ఆవిర్భవించిన తమ సంఘం సమాజ సంక్షేమం కోసం గత నాలుగు దశాబ్దాలుగా దాతలు, ధర్మ సంస్థల సహకారంతో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తోందన్నారు. ఈ అసోసియేషన్ను మరింతగా అభివృద్ధి చేసేలా కృషి చేస్తున్నట్టు వివరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి బాలకృష్ణను శాలువా, జ్ఞాపికలతో నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. అసోసియేషన్ సంయుక్త కార్యదర్శి మద్ది నరసింహులు స్వాగతోపన్యాసం చేస్తూ పంతొమ్మిది వందల ఐదు మే ఒకటిన తమ సదర్న్ ఇండియా వైశ్య సంఘం ఆవిర్భవించిందన్నారు. నూట ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకుని నూట ఇరవై ఒకటవ సంవత్సరంలోకి ప్రవేశించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ సంఘ అభివృద్ధికి కృషి చేసిన సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. సంఘ కోశాధికారి పెసల రమేష్ వందన సమర్పణ చేశారు. ఇందులో సంఘం మరో సంయుక్త కార్యదర్శి పువ్వాడ అశోక్ కుమార్ ఏర్పాట్లను పర్యవేక్షించారు. సంఘ ఉపాధ్యక్షుడు మన్నారు ఉదయ్ కుమార్తో పాటు సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. తొలుత ఉగ్రవాదుల కాల్పులకు మరణించిన యాత్రికులకు నివాళులు అర్పించి రెండు నిమిషాలు మౌనం పాటించారు.
నేను అజంతా డాక్టర్ కె శంకర్రావుని మాట్లాడుతున్నాను. ఈ సభకి సదరన్ ఇండియా వైశ్య అసోసియేషన్ దానికి ప్రెసిడెంట్గా ఉన్నాను. జై వాసవి. ఈరోజు మన సదరన్ ఇండియా వైశ్య అసోసియేషన్ నూట ఇరవై ఒకటో సంవత్సరంలో ఫార్మేషన్ డే మనం సభ జరుపుకుంటూ, అది కూడా కాక ఇవాళ మేడే సందర్భంగా శుభాకాంక్షలతోటి ఇవాళ మనం ఈ సభ జరుపుతూ ఉన్నాము. ఈ సదరన్ ఇండియా వైశ్య అసోసియేషన్లో ఎన్నో కార్యక్రమాలు వైశ్యులకు కావాల్సినటువంటి సదుపాయాలతోటి నూట ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ మనం కార్యక్రమాలు ఎన్నో కార్య వైశ్యులకు కావాల్సిన కార్యక్రమాలు మనం చేస్తున్నాము. దీనికి గాను త్వరలో మన కొత్త భవనం నిర్మించి దాంట్లో మన అన్ని కా సేవా కార్యక్రమాలు ఇంకా ఎక్కువ వృద్ధి చేస్తామని చెప్పేసి చెప్తూ, ఈ యొక్క ఫార్మేషన్ డే డే రోజుకి మన గౌరవనీయులైన బాలకృష్ణ గారు ఇవాళ అతిథిగా వచ్చి ఉన్నారు. వాళ్ళకి ధన్యవాదాలతోటి ఈ మనం చేసే కార్యక్రమాలతోటి ఆయన కూడా పాల్గొని ఇక్కడ ఉన్నటువంటి దానికి వైస్ ప్రెసిడెంట్గా కూడా సేవ చేస్తున్నారు. ఆ సేవలతో పాటు ఎన్నో కార్యక్రమాలు వారు కూడా వెంట ఉండి చేస్తు చేస్తానని చెప్పేసి ఇదివరకే చెప్పున్నారు, కానీ ఇప్పుడు కూడా చేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాలన్నీ మా కార్యవర్గం అయినటువంటి సెక్రటరీ, ట్రెజరరు, సభలో సభకు వచ్చినటువంటి కమిటీ మెంబర్లు అందరి యొక్క సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మన మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క ఛానల్ వాళ్ళకి అన్ని కార్యక్రమాలు అందరికీ చూపిస్తూ ఈ యొక్క సేవ చేయటానికి మాకు మంచి ఉత్సాహంగా ఉన్నటువంటి ఈ ఛానల్ వాళ్ళు కూడా మాకు మేము వాళ్ళకి ధన్యవాదాలు చెప్తూ ఉన్నాము.
జై వాసవి. నేను D Balakrishnan, partner, Dhanapal Chetty firm, Godown Street. Dhanapal Chetty firm establish nineteen thirty one. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన దానికి ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీస్కు, ట్రెషరర్కు, ఈ ఫార్మేషన్కి ఇచ్చిన దానికి నాకు నిండా నిండా సంతోషాలు.
Southern southern India Vysya southern India Vysya
Southern India Vysya Association one twenty years అయిన దానికి నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన దానికి నిండా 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 ధన్యవాదాలు.
నా ధన్యవాదాలు.
Thank you very much for అసోసియేషన్ ఇంకా బాగా డెవలప్ అయ్యేదానికి ఈ గ్రూపు, ఈ ప్రెసిడెంట్, ఈ సెక్రటరీస్, ఈ వైస్ ప్రెసిడెంట్, ఈ కమిటీ అట్లనే ఇంకా ఒక ట్వంటీ ఇయర్స్ ఫార్వర్డ్ కావాలని చెప్పి నా ప్రార్థనని కన్యకా పరమేశ్వర అమ్మవారికి చెల్లించుంటాను. ఇది సక్సెస్ అయితే వైశ్య కులానికి అందరికీ మంచిది, అందరికీ మంచిది. నమస్కారం, నమస్కారం.
జై వాసవి. నేను మద్ది నరసింహులు, జాయింట్ హానరీ సెక్రటరీ ఈ సదరన్ ఇండియా వైశ్య అసోసియేషన్కు. ఈరోజు మనం నూట ఇరవై సంవత్సరాలు పూర్తయి నూట ఇరవై ఒక్క సంవత్సరంలో మన అసోసియేషన్ ఎంటర్ అయినాము. ఈ సందర్భంగా ఈ మన మెంబర్స్కు, కమిటీ మెంబర్స్కు, వైస్ ప్రెసిడెంట్స్కు, గెస్ట్కు, రిపోర్టర్స్కు అందరికీ ఈ మే డే శుభాకాంక్షలు కూడా తెలియపరచుకుంటున్నాము. అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. Thank you.